వి న్యూస్ కి స్వాగతం. కలకత్తాలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచార ఘటనపై విజయవాడలో నిరసన వ్యక్తం చేశారు. ప్రతి స్త్రీ బాధ్యత మన బాధ్యత అంటూ డివి మనర్ హోటల్ నుండి సిద్ధార్థ అకాడమీ వరకు జూనియర్ డాక్టర్స్ విద్యార్థులు పాదయాత్ర చేశారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ర్యాలీలో పాల్గొని మాట్లాడారు. ఎక్కడో ఏదో జరిగితే ఇక్కడ మాట్లాడుకునేది ఏమిటి అంటూ మాట్లాడుకున్న విషయం నాకు తెలిసిందన్నారు. అక్కడ జరిగిన సంఘటన మాకు జరగకుండా కాపాడండి అంటూ ఇక్కడకు ఎంతమంది రావడం గొప్ప విషయం అన్నారు. మహిళలు చంద్రమండలం పైకి వెళ్లే స్థాయి వరకు వెళ్లారన్నారు. ఈ రోజు ఆడబిడ్డ పుడితే నెల రోజులకు అత్యాచారం చేసే వాళ్ళు మన చుట్టుపక్కలే ఉన్నారంటూ తెలిపారు.
స్పృహార్థి ఆర్గనైజేషన్ నుంచి కూడా ఒక మొమెంట్, ఒక మెమరాండం ఇస్తున్నారు.
మీదకి వచ్చి స్త్రీ భద్రత మన బాధ్యత అనే ఒకే ఒక నినాదంతో ఈరోజు మీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, నా అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి, ముఖ్యంగా ప్రతి ప్రొఫెషన్లో ఉన్న ఇప్పుడు డాక్టర్స్ కానీ మిగతా ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడికి ఈ కార్యక్రమానికి మేము సైతం ముందుకొచ్చి మా తరపున కూడా మేము న్యాయం పోరా న్యాయం కోసం పోరాడతామని ఇక్కడికి వచ్చిన మిగతా అందరికీ కూడా, అంటే ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేసరికి చాలా సందర్భాల్లో ఆడవాళ్ళే ముందుకు వస్తారు, కానీ మగవాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితి కనిపించదు. కానీ ఇటువంటి సిచ్యువేషన్స్లో ప్రతి ఆడపిల్లని రక్షించుకోవాలి అని చెప్పి మాది కూడా బాధ్యత ఉందని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పురుషులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మిగతా డాక్టర్స్, మేల్ డాక్టర్స్కి, ఫిమేల్ డాక్టర్స్కి, మిగతా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం పెడుతున్నామమ్మా, నువ్వు ఒక్కసారి వస్తే బాగుంటుంది, నువ్వు వస్తే కొంచెం అందరికీ కూడా ఒక భరోసా ఉండినట్టు ఉంటుందంటే డెఫినెట్గా వస్తానమ్మా అని చెప్పి కీర్తమ్మతో నేను ఆ రోజు చెప్పడం ఉంది. అంటే ధైర్యంగా చంద్రమండలానికి పంపించిన సందర్భాలు మనం గుర్తు చేసుకుంటే, ఈరోజు అదే ఆడపిల్ల పుడితే పుట్టిన నెల రోజుల బిడ్డని కూడా అత్యాచారం చేయడానికి వచ్చే నిందితులు మన చుట్టుపక్కలోనే, మన ఇళ్ళ మధ్యలోనే, మన పరిసర ప్రాంతాల్లో ఉన్నారంటే, ఒక చంటి బిడ్డని ముద్దాడుతున్నా కూడా, తండ్రి ముద్దాడుతున్నా కూడా మనం భయపడే సిచ్యువేషన్స్లో ఒక్కొక్క సందర్భంలో ఈరోజు మన పరిస్థితులు అలా అయిపోయినాయి. దీని దీని అందరికీ కూడా ఏదో వ్యవస్థను భ్రష్టు పట్టించడమో లేదా ప్రభుత్వాల్ని మనం ట్రిగర్ చేయడమో కాదు, ఎటువంటి సంఘటనలు జరగకూడదు అని. ఈరోజు మీరందరూ కూడా బయటకు వచ్చిన తర్వాత, what ever it, బయటకు వచ్చిన తర్వాత ఎక్కడో ఏదో జరిగితే ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నారు ఏంటి అని ఇద్దరు ముగ్గురు చెవిలో పడింది నాకు. ఎక్కడో ఏదో జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చి ఉద్యమం చేయటం కాదు, అక్కడ జరిగిన సంఘటన మాకు జరగకుండా కాపాడండి అని చెప్పి ఈరోజు ఇంతమంది ఈరోజు ముందుకు రావటం అన్నది, అది ఈరోజు ఉన్న ఇన్ మనకి దాని ఆ ఇంటెన్షన్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మొన్న రీసెంట్గా నేను చాలా నేను హోమ్ మినిస్టర్గా తీసుకున్న తర్వాత అరౌండ్ టూ మంత్స్ అయింది, మీ అందరికీ తెలుసు. ఇంతకుముందు ఒక మహిళా అధ్యక్షురాలుగా నేను తెలుగుదేశం పార్టీ తరపున మహిళా అధ్యక్షురాలుగా పనిచేశాను. మహిళా అధ్యక్షురాలుగా నేను ఉండేటప్పుడు ఇదే కీర్తమ్మతోని ఎన్నో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ చాలామంది ఆర్గనై ఉమెన్ ఆర్గనైజేషన్స్ వాళ్ళతో, అదేవిధంగా చాలా లాయర్స్తోని, డాక్టర్.